నమస్కారం, manatandurnews కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నేడు విలేకరుల సమావేశం నిర్వహించారు. జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు యు రమేష్ కుమార్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 3 లక్షల మెజారిటీతో గెలుపొందుతుందని అన్నారు. భారతీయ జనతా పార్టీ చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఎన్నో సామాజిక సేవలు చేస్తూ ప్రజల మధ్యలో ఎల్లవేళలా ఉంటున్నారని, ప్రజల మద్దతు కూడగడుతున్నారని, అదే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి ఎన్నో అక్రమాలు చేస్తున్నాడని, అందులో ఒకటిగా గుడ్ల స్కామ్ ప్రజలంతా కూడా అసహ్యించుకుంటున్నారని, మైనారిటీలు కూడా రంజిత్ రెడ్డిని చీదరించుకుంటున్నారని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రంజిత్ రెడ్డి చిత్తుగా ఓడిపోతారని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణా ముదిరాజ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, జిల్లా అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకటేష్, జిల్లా ఉపాధ్యక్షుడు బాలి శివకుమార్, నాగారం మల్లేశం, ప్రధాన కార్యదర్శి అంతారం కిరణ్, చందు, మహిళా మోర్చా సభ్యులు సాహు శ్రీలత, బంట్వారం లలిత, బంట్వారం భద్రేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
మెజార్టీతో మూడవసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పేసి మాకు విశ్వాసం ఉన్నది. ఈ ప్రెస్ మీట్లో కూర్చున్నటువంటి మిత్రులు గారు, మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి సాహు శ్రీలత గారు, కార్యదర్శి బంటారం భద్రేశ్వర్ గారు, జిల్లా అధికార ప్రతినిధి వెంకటేష్ గారు, పట్టణ అధ్యక్షులు మల్లేష్ గారు, నగర్, మా వచ్చే ఎన్నికల్లో మేమందరం కలిసి ఖచ్చితంగా ఏకతాటి పైన ఇంకా ఎక్కడెక్కడైతే లొసుగులు ఉన్నాయో వాటన్నిటిని కూడా అధిగమించుకుంటూ, అంటే టీఆర్ఎస్ వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే ఎక్కడైతే లొసుగులు ఉన్నాయో వాళ్ళు కూడా మాకు వాళ్ళ యొక్క లొసుగులు మాకు చెప్పడం జరుగుతూ ఉన్నది. కాబట్టి వాటిని కూడా మేము ఏ విధంగా గెయిన్ చేసుకోవాలనే విషయంలో పార్టీ నాయకులందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. చాలామంది ఇంకా బీజేపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కౌన్సిలర్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, చాలామంది మళ్ళీ మళ్ళీ మాకు ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు. వాటికి కొంచెం ఆచితూచి అడుగులు వేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈసారి మంచి మెజారిటీతోటే విశ్వేశ్వరరెడ్డి గారు గెలుస్తారని మేము విశ్వాసంతో ఉన్నాం.
నాయకుడిగా, నీతివంతమైనటువంటి వ్యక్తిగా, న్యాయబద్ధంగా ఉంటూ నేను సైతం ఈ సమాజానికి ఎంతో సేవ చేయాలనేటటువంటి దృక్పథం చేత ముందుకు వస్తున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మన మధ్యలోకి రావడం చాలా సంతోషకరం. ఇవాళ ఆ నేపథ్యంలోనే జనాలంతా కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపిస్తామనేటటువంటి పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకవైపు నరేంద్ర మోడీ గారి సుపరిపాలనలో భారతీయ జనతా పార్టీ మరోసారి దేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితులు దేశవ్యాప్తంగా కనబడతా ఉన్నాయి. ఒక నీతివంతమైన సమర్థవంతమైనటువంటి నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతూ అభివృద్ధి పథం వైపు పరుగులెత్తుతున్నటువంటి పరిస్థితి. అంతర్జాతీయ స్థాయిలో ఈ దేశం యొక్క ఔన్నత్యం కావచ్చు, ఎకానమీ సిస్టమ్ కావచ్చు, ఈ దేశంలో స్వయం ఉపాధి కల్పన కావచ్చు, ఈ దేశంలో సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి అనేక సామాజిక అంశాల పట్ల అవగాహన విషయం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు కావచ్చు, నిరుద్యోగులకు సంబంధించినటువంటి టెక్నికల్ స్కిల్స్ ద్వారా సాంకేతిక పరమైనటువంటి అనేక రకాలైనటువంటి అభివృద్ధి చెందిస్తున్నటువంటి పరిస్థితులు దేశంలో చూస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా ఇన్నేళ్ల పరిపాలన లోపల ఎక్కడ ఒక చిన్న అవినీతి లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘ కాలం పాటు ఈ దేశంలో అధికారంలో ఉండి అన్ని రంగాల్లో కూడా అవినీతి చేసి అనేక స్కాములు చేసి ఈరోజు దేశాన్ని అభివృద్ధికి దూరంగా నెట్టివేసిన సందర్భం చూసినాం. ఇక ఈ ప్రాంతానికి వస్తే కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా నిలబడడానికి ఎవరు సాహసం చేయకపోగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని ఢీకొని, భారతీయ జనతా పార్టీని ఢీకొని ఎదురుండి గెలిచే పరిస్థితులు లేవని చెప్పేసి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు తయారైనా కూడా వెనుకం చేస్తే, గతంలో టీఆర్ఎస్ పార్టీ ద్వారా గెలిచినటువంటి వ్యక్తి గెలిచిన తర్వాత అనేక అక్రమాలకు పాల్పడినటువంటి వ్యక్తి రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టడం జరిగింది. రంజిత్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు మనం చెప్పడం కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే స్పష్టంగా అత్యంత అవినీతిపరుడు రంజిత్ రెడ్డి ఎంపీ. ఇక్కడ ఉన్నటువంటి షేక్పేటలో ఒక ప్రభుత్వ భూమి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒక హనుమాన్ దేవాలయాన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చివేసి అనేక రకాల దుర్ఘటనలకు పాల్పడినటువంటి విషయం అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా కోడిగుడ్ల స్కామ్, మక్క దానాలు, మక్కకు సంబంధించినటువంటి స్కామ్, కోడిగుడ్లు ఉండాల్సినటువంటి పరిమాణంలో లేకుండా ఆ సైజు ఉండాల్సిన దానికంటే తక్కువ సైజులో పెట్టి మోసం చేసినటువంటి పరిస్థితిని అందరం చాలా స్పష్టంగా అన్ని రకాలుగా విన్నాం. అట్లాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీతో ఢీకొనేటటువంటి ప్రయత్నం చేస్తుంటే ఎవ్వరు కూడా కనీసం ఆయనని స్వాగతించే పరిస్థితి లేదు. మొన్న తాండూరు నియోజకవర్గంలో చూసినాం, బషీరాబాద్లో కావచ్చు, పెద్దెమ్ములు కావచ్చు, ఎక్కడ పోతే అక్కడ ప్రజల నిరసన. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆయనని స్వాగతించలేకపోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆయనని గ్రామాల నుంచి తరిమేస్తున్నారు. సామాన్య ప్రజలు అసలు రంజిత్ రెడ్డి అనే వ్యక్తి ఈ ప్రాంతంలో కనీసం ఎప్పుడు కూడా చూడలేదు. రంజిత్ రెడ్డి అనే వ్యక్తి అక్కడక్కడ పేరు విన్నాం తప్ప అది కూడా ఈ మధ్య స్కాములు చేసిండని, దొంగతనాలు చేసిండని, లేకుంటే దాడులు చేసిండని, దుర్మార్గాలు చేసిండని అనేటటువంటి మాటల ద్వారా రంజిత్ రెడ్డి పేరు విన్నాం తప్ప ఎక్కడ కూడా రంజిత్ రెడ్డి పలానా ఎంపీగా ఈ ప్రాంతానికి ఏమైనా ఉపయోగపడ్డా అని అంటే గత ఇన్ని సంవత్సరాల ఆయన రాజకీయ జీవితంలో ఆయన పరిమితి ఏదైతుందో పార్లమెంటు మెంబర్గా గెలిచిన తర్వాత ఇప్పటి వరకు ఈ ప్రాంతానికి చేసింది ఏమీ లేదు. ఇకపోతే ఈ ప్రాంత సమస్యల మీద కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి నాపరాతి విషయం, జిఎస్టీకి సంబంధించినటువంటి విషయంలో మాట్లాడడం జరిగింది. ఈ ప్రాంతంలో తయారవుతున్నటువంటి చెప్పుల పరిశ్రమ గురించి పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హైవేల విషయం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి హైవేలన్నీ కూడా నిర్మాణంలో చాలా స్పష్టంగా ఆయన ప్రయత్నం చేసి ఇప్పుడు ఏర్పడినటువంటి మనకి ఏదైతే లింక్ హైవే ఉందో భూత్పూర్ నుండి ఇక్కడ మన్నెకెళ్ళి వరకు ఏర్పాటు ఇప్పుడు నిర్మాణం జరుగుతున్నటువంటి హైవే కావచ్చు, ఇట్లా దేశవ్యాప్తంగా ఒకవైపు అభివృద్ధి చేస్తుంటే ఇక్కడ కూడా ఆ రకమైనటువంటి అభివృద్ధిని కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపిస్తే ఖచ్చితంగా మనం చూస్తాం. అలాంటి వ్యక్తి వస్తే ఒక నీతివంతమైనటువంటి, ఎలాంటి అవినీతి లేకుండా ఒక పారదర్శకమైనటువంటి పరిపాలన కొనసాగించడానికి ఒక మంచి అవకాశంగా భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టి మేజర్గా యువతని ఈరోజు కొనుగోలు చేసి గెలుస్తామనేటటువంటి ధీమాతో ఈరోజు అక్కడక్కడ మాటలు వింటున్నాయి తప్ప ఎక్కడ కూడా మీరు చేసినటువంటి నిజాయితీ కానీ, మీరు చేసినటువంటి సేవలు కానీ ప్రజల మధ్య చర్చించేటటువంటి పరిస్థితి లేదు. ప్రజలకు తెలియాల్సినటువంటి ఆ ప్రజలకు కనీసం మొహం చూపేటటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు రంజిత్ రెడ్డి లేడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు పార్టీగా మీరు దేశానికి సమాజానికి ఏమి చేయకపోగా ఇక్కడ ప్రధానంగా కేవలం మైనార్టీ ఓట్లతో గెలుస్తా అని చెప్పేసి మైనార్టీల దగ్గర పోతున్నాడు తప్ప మెజార్టీ హిందువులను పట్టించుకునే పరిస్థితుల్లో ఈరోజు రంజిత్ రెడ్డి లేడు. ఈరోజు వేషధారణ మారుస్తున్నాడు, బొట్టు తీసేస్తున్నారు, టోపీలు పెడుతున్నారు, అనేక రకాలైనటువంటి వేషాలు మారుస్తున్నాడు. కానీ ఈరోజు ముస్లింలకు కూడా మోసం చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్త. ఖచ్చితంగా మొన్న ఉగాది జరిగితే ఉగాదికి కనీసం పట్టుమని 10 ఇండ్లు కాదు, ఒక ఇంటికి కూడా ఒక హిందువును కూడా ఈరోజు కనీసం ఉగాది శుభాకాంక్షలు కూడా చెప్పలేకుండా రంజాన్కు మాత్రం ఈరోజు రకరకాలుగా తయారై ఈరోజు వాళ్ళ ఇళ్లలో కూర్చొని ఇచ్చి విందులు ఇచ్చినటువంటి పరిస్థితి రంజిత్ రెడ్డి గారు. కాబట్టి హిందువులారా గమనించండి. అదేవిధంగా ఓట్ల రాజకీయం చేత మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం ముస్లింలను కూడా చేస్తూ ఉన్నాడు. మైనార్టీలను మోసం చేసి వాళ్ళని ఓట్లు దండుకోవాలని పరిస్థితి చూస్తున్నాడు. కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ సరైన పార్టీ అని చెప్పేసి మైనార్టీ ప్రజలు కూడా విశ్వసిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిన్న కూడా చూసినాం, బషీరాబాద్ నుంచి తాండూరులో కూడా మైనార్టీ వాళ్ళు మాజీ కౌన్సిలర్లు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ముస్లింలు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. కాబట్టి ఇదే సంకేతం, ఇది మేము గెలుస్తామనే దానికి ఇది నిదర్శనం. ఖచ్చితంగా 3 లక్షల ఓట్ల మెజారిటీ చేత ఈరోజు చేవెళ్ల పార్లమెంటును గెలుచుకోబోతోంది భారతీయ జనతా పార్టీ. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గెలిపే ఈ తెలంగాణలో మొదటి గెలుపుగా మేము భావిస్తా ఉన్నాం.